క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము పునీత ఒకటవ జూలియస్ వీరిని మనము కొనియాడుతూ ఉన్నాం. వీరు ముప్పై ఐదవ పోపు, మతసాక్షి, క్రీస్తు శకము మూడు వందల యాభై రెండు. వీరు రోమా పౌరుడు, పుట్టుకతో పెట్టిన పేరు రుస్తికస్. పాపుగారుగా ఉన్న పునీత మార్కు గారి మరణానంతరము రుస్తికస్ గారు నూతన పోపుగా ఎన్నికయ్యారు. క్రీస్తు శకము మూడు వందల ముప్పై ఏడు ఫిబ్రవరి ఆరున ఒకటవ జూలియస్ పేరుతో శ్రీసభ జగద్గురువులుగా వాళ్ళు పదవిని స్వీకరించారు. ఆ రోజుల్లో అడపాదడపా జరిగే వేద హింసలతో పాటు శ్రీసభ వ్యతిరేకులు వేరు వేరు శాఖలు పెట్టుకుంటూ ఉండేవారు. యేసు మహాపురుషుడే కాని దేవ స్వభావం కలవాడు కాదని తప్పుడు సిద్ధాంతం తీసి ఏరియన్ అను వ్యక్తి శ్రీసభలో గందరగోళం లేవదీశాడు. కొందరు గురువులు, బిషప్ గారు కూడా ఈ సమస్యల వలయంలో చిక్కుకున్నారు. పోపు గారిని విధేయించు వారికి విధేయించని వారికి మధ్య పరస్పర బహిష్కరణల పర్వంతో పాపుగారికి గొప్ప పరీక్ష కాలం అది. క్రీస్తు శకము మూడు వందల ముప్పై ఎనిమిదిలో పాలస్తీనాలోని అలెగ్జాండ్రియా పీఠంనకు అథనాసియస్ గారు బిషప్గా ఉన్నారు. నికోమేడియా పీఠంకు ఉసేబియస్ పీఠాధిపతిగా ఉండేవారు. అయితే ఏరియనిజంను సమర్థించే అధినేతలు అథనాసియస్ గారిని బహిష్కరించారు. వారు అందుకు అంగీకరించలేదు. కానీ వారు బిషప్గా కొనసాగరాదని యుసేబియస్ గారు పోపు గారికి ఫిర్యాదు చేశారు. పైగా జార్జ్ అను గురువును అలెగ్జాండ్రియాకు బిషప్గా ఎన్నిక చేయగా ఏరియనులు పిస్తస్ అను గురువును బిషప్గా ప్రకటించారు. ఈ సమస్యను పాపుగారు పరిష్కరించాల్సి ఉంది. క్రీస్తు శకము మూడు వందల నలభై లేక మూడు వందల నలభై ఒకటిలో రోము నగరంలో ఒకటవ జూలియస్ పాపు గారు సినడ్ అనగా క్రైస్తవ పీఠాధిపతుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఈ సమావేశాన్ని పరస్పరం విభేదించుకునే ఏ వర్గం వారు సభకు హాజరు కాలేదు. అట్టి తరి పాపుగారే తమ అధికారముతో అలెగ్జాండ్రియాకు గతంలో ఉన్న అథనాసియస్ గారినే కొనసాగింప న్యాయమని తీర్పునిచ్చి అమలు పరుస్తూ ఈ ప్రకటనను యుసేబియస్ వర్గం వారికి అధికార లేఖను పంపించారు. క్రీస్తు శకము మూడు వందల నలభై రెండు లేక మూడు వందల నలభై మూడులో జరిగిన కాన్స్టాన్స్ మరియు కాన్స్టాన్సియన్స్ అను క్రైస్తవ చక్రవర్తుల సమావేశంలో సోఫియా నగరంలో జరగ్గా వారు రోము నగర పోపు ఒకటవ జూలియస్ గారి తీర్పును పరిపూర్ణంగా సమర్థించారు. ఈ పోపు గారు రోములోని అందమైన పెద్ద మరియు చిన్న దేవాలయాలు ఎన్నో నిర్మింపజేశారు. పన్నెండు మంది అపోస్తుల బసిలికాను నిర్మింపజేశారు. దీనినే జూలియానా బసిలికా అంటారు. బసిలికా అంటే సువిశాలమైన పెద్ద దేవాలయం అని అర్థం. క్రీస్తు శకము మూడు వందల యాభై రెండు ఏప్రిల్ పన్నెండున పరలోక ప్రాప్తి నొందారు. పదిహేను సంవత్సరాలు పోపుగారుగా సుదీర్ఘకాలం పాలించారు. పవిత్ర జీవితంకు, విశ్వాస వ్యాప్తికి విశేషంగా కృషి సల్పి పునీతులయ్యారు. అట్లే వారు సమర్థించిన పునీత అథనాసియస్ గారి వల్ల ఈజిప్టులో సన్యాస మఠ ఆశ్రయాలు వృద్ధి చెందాయి. జూలియస్ అనగా మెత్తని వెంట్రుకలు అని అర్థం. ధ్యానాంశం: ముళ్ళ మధ్య ఉన్నా కానీ లిల్లీ పుష్పాన్ని ఇష్టపడతాం.
ఆ ముళ్ళు గ్రుచ్చుకుంటూ ఉన్న, బాధిస్తూ ఉన్న ఆ పుష్పాల సౌందర్యం, సువాసనలు మాత్రము తరిగిపోవు. పునీత ఒకటవ జూలియస్ గారా, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రార్థించండి.